గత బీఆర్ఎస్ ప్రభుత్వం యూనివర్సిటీ కాంట్రాక్టర్ అధ్యాపకులకు రెగ్యులరైజ్ చేస్తారని చెప్పి మోసం చేశారని Telangana all university JAC chairman Vijender Reddy మండిపడ్డారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలలో తెలంగాణ 14 యూనివర్సిటీల కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలోని 14 యూనివర్సిటీల్లో పనిచేస్తున్న 1445 కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు. చెప్పిన మాటలు నిలబెట్టుకుని కాంట్రాక్ట్ అధ్యాపకులకు రెగ్యులరైజ్ చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామన్నారు.
సార్ చెప్పండి నేను. ఓకే.
ఆ దాంట్లో భాగంగా యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్స్ అందరినీ కూడా రెగ్యులరైజేషన్ అని అడగొచ్చు. ముఖ్యంగా ఉస్మానియా అది రిలీజియస్ ఫీలింగ్ తోటి సీరియస్గా సార్.
తెలంగాణ రాష్ట్రంలోని 12 విశ్వవిద్యాలయాల నుంచి మన కాంట్రాక్ట్ టీచర్ల రెగ్యులరైజేషన్కి సంబంధించి జనరల్ బాడీ మీటింగ్ని ఇక్కడ ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ ఉస్మానియా యూనివర్సిటీలో ఇప్పుడు జరపబడుతున్నది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, పోయిన సంవత్సరం నుంచి మేము రెగ్యులరైజేషన్ కోసమని పోరాటం చేస్తున్నాము. ఆ పోరాటంలో చాలామంది జేఎల్, డిఎల్ లాంటి వాళ్ళకి టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళని రెగ్యులరైజ్ చేసి యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లను రెగ్యులరైజ్ చేయకుండా మాకు అన్యాయం చేశారు. అప్పటి నుంచి మేము ఉద్యమాలు చేస్తూనే వస్తున్నాము. దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లను రెగ్యులరైజ్ చేస్తారని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా గత 9 నెలల నుంచి మేము అన్ని రాష్ట్రంలోని మినిస్టర్లకి మరియు విద్యా శాఖకు సంబంధించిన అధికారులందరికీ మా తరఫున రిప్రజెంటేషన్లు ఇచ్చి చాలాసార్లు వాళ్ళని మేము లాబింగ్ కూడా చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఇప్పటివరకు మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. కాబట్టి మేము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ఉన్న ప్రతినిధులు అందరం కలిసి మా కార్యాచరణ రూపొందించుకోవడానికి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ముఖ్యంగా మేము అడుగుతున్నది ఏంటంటే, మాకు ఖచ్చితంగా కనీసం తక్షణం స్కేల్ అనే డిమాండ్ మేము ముందుకు తీసుకొస్తున్నాం. మాకు బేసిక్ డిఏ హెచ్ఆర్ఏతో జాబ్ సెక్యూరిటీ ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి 1400 మంది కాంట్రాక్ట్ టీచర్లు, దాంట్లో సెల్ఫ్ ఫైనాన్స్ రెగ్యులర్ అందరూ ఉన్నారు. వీళ్ళందరికీ ఒక జాబ్ సెక్యూరిటీ ఇచ్చి తక్షణమే మాకు రెగ్యులరైజేషన్ కనీసం మేము ఒక 1 మంత్ లోపల మాకు ఈ టైం స్కేల్ అనేది ఇంప్లిమెంట్ చేయాలి. చేయని పక్షంలో మేము నెక్స్ట్ పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్థలన్నీ బంద్ చేసి మేము మా సాధన కొరకు ఎంతవరకైనా పోరాటం చేయాలని చెప్పేసి ఈరోజు మేము నిర్ణయించడం జరిగింది. కాబట్టి మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. సార్, మా న్యాయమైన డిమాండు జేఎల్, డిఎల్, పాలిటెక్నిక్ లెక్చరర్లకి రెగ్యులరైజ్ చేశారు. కానీ ఇక్కడ మేము పదుల సంవత్సరాల కొద్దీ ఇక్కడ మేము రెగ్యులర్ కాంట్రాక్ట్ టీచర్లు పనిచేస్తున్నప్పటికీ మాకు ఇప్పటికీ ఎలాంటి న్యాయం చేయకుండా, కనీసము మా జీతాలు పెంచకుండా, మాకు స్కేల్ ఇవ్వకుండా, మాకు ఉద్యోగ భద్రత లేకుండా మమ్మల్ని ఇప్పటికీ మాకు అన్యాయం జరిగినది. కాబట్టి పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని మీరన్నా కనీసం మాకు న్యాయం చేస్తారనే ఉద్దేశంతో, ఈ విషయం మీ దృష్టికి రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ జనరల్ బాడీ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకొని మాకు తక్షణమే స్కేల్ ఇంప్లిమెంట్ చేస్తారని మేము భావిస్తున్నాము. లేని పక్షంలో మేము మళ్ళీ ఉద్యమ బాట పట్టాల్సి వస్తుందని చెప్పేసి అందరికీ ఈ విధంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
రెగ్యులరైజ్ చేస్తానని చెప్పేసి మమ్మల్ని నమ్మించి మోసం చేసింది. ఒక 2 రోజుల్లో చేస్తాం, వారం రోజుల్లో చేస్తాం, దయచేసి మీరు అర్థం చేసుకోండి, డిఎల్ది అయిపోగానే మీది చేస్తాం, లేదా జేఎల్ది ప్రక్రియ పూర్తి కాగానే మీది చేస్తామని చెప్పేసి పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అట్లనే ఇంకా మంత్రులుగా ఉన్నటువంటి మల్లారెడ్డి గారు, వీళ్ళందరికీ కూడా విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. వాళ్ళ విశ్వవిద్యాలయాల్ని హైలైట్ చేసుకోవడం కోసం ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్ని నిర్వీర్యం చేయడంలో భాగంగా మమ్మల్ని టీఆర్ఎస్ ప్రభుత్వం వంచింది, వంచనకు గురి చేసిందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒక నెల రోజులు గడువు విధిస్తూ ఉన్నాం. నెల రోజుల్లోపు మాకు బేసిక్ డిఏ హెచ్ఆర్ఏతో కూడినటువంటి వేతనం మాకు స్ప్లిట్ చేసి స్కేల్ని ఇస్తే సరే సరే, లేకపోతే మేము హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ని స్తంభింపజేస్తాం, అట్లనే మేము ప్రజాభవన్ను కూడా స్తంభింపజేస్తాం. విశ్వవిద్యాలయాల్ని నడవనీయకుండా, విశ్వవిద్యాలయాల్లో ఎడ్యుకేషన్ ముందుకు పోనీయకుండా పిల్లల్ని కూడా మాతో పాటు రోడ్ల మీదకి తీసుకొచ్చి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రభావితం చేస్తామని తెలియజేస్తున్నాం. కేవలం మేము 1400 మందే కాదు, 1400 కాంట్రాక్ట్ అధ్యాపకుల చేతుల్లో 14 లక్షల మంది స్టూడెంట్స్ ఉన్నారన్న విషయం కూడా ప్రభుత్వం గుర్తెరగాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. మా స్టూడెంట్స్ మా చేతుల కింద చదువుకొని మేము బోధిస్తే విద్యను అభ్యసించిపోయినటువంటి స్టూడెంట్స్ లక్షలాది రూపాయలు ఆర్జిస్తున్నారు. అట్లనే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించుకున్నారు. మాకు రీసెర్చ్ మీద ఉన్నటువంటి ప్యాషన్ తోటి, అట్లనే మాకు పరిశోధనల మీద మరియు టీచింగ్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ తోటి మేము విశ్వవిద్యాలయాల్లో కొనసాగుతూ ఉంటే మాకు నోటిఫికేషన్లు గత 15 సంవత్సరాల నుంచి వేయకుండా ఇట్లనే చేసి మా ఏజంతా అయిపోయే పరిస్థితి వస్తుంది. చాలామంది కాంట్రాక్ట్ అధ్యాపకులు కనీస బెనిఫిట్ పొందకుండా రిటైర్ అవుతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు దాటవేస్తుంది. 8 నెలలు అయినా కానీ మేము ఇప్పటివరకు కూడా ఒక్క వ్యతిరేకత ప్రోగ్రాం చేయలేదు. కానీ ఇంకా నెల తర్వాత కూడా ఇట్లనే తాత్సారం చేసుకుంటూ పోతే ఖచ్చితంగా యూనివర్సిటీలను స్తంభింపజేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.